Hello friends, welcome to Ammamma gari kuttumbam. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఇవాళ గోంగూర పచ్చడి చాలా సూపర్గా ఉంటుందండి. గోంగూర పచ్చడి అనగానే మనకి నోట్లో నీళ్ళు అనేవి వస్తాయి కదా, అంత కమ్మగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని గోంగూర పచ్చడి తింటే ఆహా అద్భుతంగా ఉంటుందండి. అందులో పచ్చి ఉల్లిపాయ నంచుకొని చాలామంది తింటారు, అది కూడా బాగుంటుంది. ఈ గోంగూర తినడం వల్ల మనకి మంచిదండి. ఐరన్ అనేది లభిస్తుంటుంది, విటమిన్స్, మినరల్స్ చాలా ఉంటాయి గోంగూరలో. ఈ పచ్చడి అనేది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం ఏంటంటే గోంగూర అనేది ఆకులన్నీ సెపరేట్ చేసుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. అంటే వాటర్ అనేది లేకుండా ఫుల్గా ఆరిపోవాలి. ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే బేగా ఆరిపోతుంది. దీనికి పోపుకి ఏంటంటే ఒక 15 ఎండుమిరపకాయలు, ఒక 10 వెల్లుల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల మినపప్పు తీసుకొని స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ అనేది వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఒక 4-5 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే బాగుంటుంది. అందులో తీసుకున్న మినప్పప్పు, జీలకర్ర రెండు వేపుకోవాలి. కొంచెం దోరగా వేపుకుంటే మనకి మినపప్పు ఫ్లేవర్ అనేది కొంచెం బాగా బాగుంటుంది. ఈ రెండు కొంచెం దోరగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు తీసుకున్నాం కదా, ఆ ఎండుమిరపకాయలు కూడా అందులో వేసుకొని వేపుకోవాలి. ఎండుమిరపకాయలు మీ కారాన్ని బట్టి, కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చండి. ఎందుకంటే గోంగూర పులుపు కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఈ ఎండుమిరపకాయలు వేగిన తర్వాత అందులోనే గోంగూర ఆకులన్నీ వేసుకొని ఆకులన్నీ బాగా వేపుకొని కొంచెం బాగా మగ్గించుకోవాలన్నమాట. అంటే నూనెలోనే అలాగా మనం వెయ్యగానే ఏంటంటే ఆకులు అనేవి బాగా మగ్గిపోతాయి. అటు ఇటు కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తుంటే ఆకు అనేది కొంచెం మగ్గిపోయి ఒక ముద్దలాగా రెడీ అయిపోతాయి అన్నమాట. అంతవరకు మనం వేపుకోవాలి. ఇదేంటంటే నేను కొంచెం క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి ఈ ఎండుమిరపకాయల్లోనే గోంగూర అనేది ఆకులు వేసుకొని వేపుకుంటున్నాను. అదే కొంచెం ఎక్కువగా చేసుకునే వాళ్ళు ఏంటంటే ఎండుమిరపకాయలు పోపు దినుసులు వేపుకున్న తర్వాత అది ఒక సెపరేట్గా ప్లేట్లో తీసుకొని గోంగూర అనేది సెపరేట్గా వేపుకుంటే బాగుంటుంది, ఈజీగా ఉంటుంది ఎక్కువగా తీసుకునేవాళ్ళు. ఇది కొంచెమే కాబట్టి ఒక దాంట్లోనే అనేది వేపుకుంటున్నాను. ఇలా బాగా గోంగూర అనేది వేగిన తర్వాత ఎండుమిరపకాయలు ఏంటంటే మనం కారం బట్టి చూసుకొని వేసుకోవాలి. కారం సరిపోతే అవి యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే వదిలేయవచ్చు. అలాగ చూసుకొని వేసుకోవాలన్నమాట. అందుకని పక్కన పెట్టాను. ఇలా బాగా గోంగూర అనేది బాగా దగ్గర పడే వరకు వేపుకోవాలి. ఇంక ఇందులో చాలామంది టమాటా వేసుకుంటారు, ఆనియన్స్ వేసుకుంటారు, అలా కూడా గోంగూర పచ్చడి చేసుకోవచ్చు. కానీ సింపుల్గా ఎలా చేసుకుంటే మనకి గోంగూర ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి.
ఈ టమాటా అన్నీ వేస్తుంటే ఆ ఫ్లేవర్స్ కొంచెం కలుస్తాయి. ఇదేంటంటే ఉత్తి గోంగూర కాబట్టి మనకి గోంగూర పచ్చడి ఫ్లేవర్ అనేది మనకి అన్నంలో కలుపుకుంటే కరెక్ట్గా తెలుస్తుంది. అందుకే ఇందులో ఏమీ యాడ్ చేయకుండా సింపుల్గా చేసుకునే పచ్చడి ఈ గోంగూర పచ్చడి అన్నమాట. ఇలా బాగా వేగిపోయింది కదండి. వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారబెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా చల్లారిపోయింది కదా, దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మొత్తం ఈ పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, గోంగూర, వేగిన గోంగూర అంతా మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనేమంచి మనం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఉప్పు అనేది కొంచెం ఉప్పు కూడా ఎక్కువే పడుతుంది, గోంగూర పులుపు కదా, అది చూసుకొని ఉప్పు వేసుకోండి సరిపడినంత. అందులోనే ఒక 6-7 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని మిక్సీ అనేది చేసుకోవాలి. కారం అనేది మనకి తక్కువగా అనిపిస్తే మిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు. ఇంకా అందులో వాటర్ అది వేయకుండా మనం ఏ వేపిన ఆయిల్ తోటే గోంగూర అనేది పేస్ట్ అవుతుందండి. ఆయిల్ ఇంకా వాటర్ అనేది ఉండదు కాబట్టి కొంచెం పచ్చడి ఎక్కువ రోజులే నిల్వ ఉంటుంది. ఈ పచ్చడికి ఏంటంటే పోపు పెట్టుకోవాలి. చిన్న ఆవాలు, కొంచెం మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకొని పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. వీలైతే ఒక 2 వెల్లుల్లి రెబ్బలు కూడా పచ్చివి కలుపుకోవచ్చు గోంగూర పచ్చడిలో. అంతేనండి, సింపుల్గా అయిపోయింది కదా గోంగూర పచ్చడి. చాలా సింపుల్ కదా. ఇది వేడివేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకొని తింటే ఇంకేమీ అక్కర్లేదు. జస్ట్ పచ్చడి ఒకటి కలుపుకొని అప్పడం కానీ పచ్చి ఉల్లిపాయ కానీ నంచుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. Thank you for watching. ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.